ఏది ఇచ్చినా కానీ అది నీటి పాలు తప్పితే వృధా అవడం తప్పితే అది సూపర్ సిక్స్ కావచ్చు, నవరత్నాలు కావచ్చు. నా స్ట్రాంగ్ బిలీఫ్ ఏంటంటే పెన్షన్ మీదే బతికే కుటుంబాలు, నేను అన్ని విలేజ్ తిరుగుతున్నాను కాబట్టి నేను డేటా మాట్లాడతాను, నెంబర్స్ మాట్లాడతాను. పెన్షన్ మీదే బతికే కుటుంబాలు నూటికి పదే ఉంటాయి ప్రతి గ్రామంలో. పెన్షన్ ఇస్తే తీసుకునే వాళ్ళు వంద అయినా వంద మంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనకైనా ఇక్కడ ఉండే వాళ్ళకి బయటికి వెళ్తే తలా లక్ష రూపాయలు ఇస్తారంటే ఎవరు కాదనుకుంటా తీసుకుంటాం అందరం. తలా పదివేలు ఇచ్చినా తీసుకుంటాం. ఉచితంగా భోజనాలు పెడతా అంటే సగం మంది వెళ్తాం, వెళ్ళం వేరే విషయం. కానీ డబ్బులు ఉచితంగా ఇక్కడ ఇస్తున్నారంటే అందరం అప్లై చేస్తాం. పైగా ఈ పెన్షన్ పొరపాటున ఎవరో ఇద్దరు ముగ్గురు ఇక్కడ ఉంటే వాళ్ళు వద్దనుకుంటున్నాం, మా అమ్మగారికి ఎందుకు పెన్షన్ అనుకున్నాం అంటే దానికి మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్డు లింక్ ఉంటుంది. ఇది పోతే కార్డు పోతుంది, రేపు పొద్దున ఐదు లక్షలు పది లక్షలు అవుతుందంటే అదొక లింక్. సో ఈ కాన్సెప్ట్ జనాలు కోరుకునే దానికి, ప్రభుత్వాలు నడిపేదానికి చాలా రాంగ్. అన్ని పథకాలు మీకు అందరికీ తెలుసు కదండి. దాంట్లో సిలిండర్ది, ఇంకోటి bus free scheme. Bus free scheme తీసుకున్నా కానీ నూట అరవై అటు ఇటుగా ఉండేది. ఆ ఒక్క స్కీమ్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఓట్లు ఏం పడలేదు. పోనీ రెండు స్కీములు తీసేద్దాం అనుకోండి, ఇంచుమించుగా నూట యాభై అటు ఇటుగా ఉండేది, అంటే ఎడ్జులు. సో కానీ ఆ స్కీమ్ వల్ల భరించేది ఐదు సంవత్సరాలు భరించాలి. దానివల్ల కనీసం ఒక వంద హాస్పిటల్స్ వస్తాయి, వంద గవర్నమెంట్ స్కూల్స్ అద్భుతంగా డెవలప్ చేయొచ్చు. వంద గవర్నమెంట్ స్కూల్స్ అంటే దాదాపు ప్రతి నియోజకవర్గం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాన్ఫిడెంట్ గా ముప్పై వేలు నాకు జోబుల నుంచి మిగులుతాయి. అది కూడా ఫ్రీ స్కీమ్ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ అని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకోండి మా దగ్గర, అక్కడ ఎందుకంటే ఇరవై వేలు ముప్పై వేలు కడతాం కదా కాన్వెంట్ కి. ఒక ముప్పై వేలు వచ్చే జీతం వచ్చే వ్యక్తి ఇద్దరు పిల్లలకి దాదాపు పదిహేను వేలు ముప్పై వేలు సంవత్సరానికి కట్టాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. దానికాక మరి వ్యాన్ ఫీజు అని, యూనిఫామ్ ఫీజు అని, బుక్స్ ఫీజు అని, బిల్డింగ్ ఫీజు అని, అడ్వాన్స్ అని వంద ఉంటాయి. సో ఎక్కడో ఈ లాజిక్ మిస్ అవుతుంది. ప్రస్తుతానికి నేనున్న ఈ పొజిషన్ తణుకు నుంచి చెప్పగలిగే కాన్ఫిడెంట్ ఏంటంటే, ఈ జనాలు ఏమనుకుంటున్నారో ప్రభుత్వాలకు చెప్పే పొజిషన్లో ఉన్నాను. At the same time K K గారి నుంచి ఒక మాట వస్తే ఆ మాట చాలా జాగ్రత్తగా ఆలకించాలన్న పొజిషన్లో కూడా ప్రభుత్వాలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు మంది ప్లస్ నూట డెబ్బై ఐదు మంది, మూడు వందల యాభై మంది కేకే ఏం చెప్తాడు ఏం చెప్తారు అన్న పొజిషన్లో అయితే మనం ఉన్నాం. సో ఈ పొజిషన్ నేను ఎలా ఉపయోగిస్తున్నానంటే జనాలు ఏం కోరుకుంటున్నారు ఎక్కువ శాతం మంది, ఎందుకంటే ఆ డేటానే కదా ఇక్కడ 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 తీసుకొచ్చింది. ఆ డేటాని ఏం చెప్తుందంటే ప్రభుత్వం మీరు ఉచిత పథకాలు కాదు, ఇప్పటికీ మీరు ఘంటాపరంగా నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలిగిందంటే మీరు తణుకు చుట్టుపక్కల గ్రామాల్లో ఏ ఒక్క ఊర్లో కూడా వాటర్ can తీసుకోకుండా, అంటే ప్రైవేట్ ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకోకుండా వాటర్ can ఉన్నాయా లేదా సార్ ఒకసారి చేతులెత్తండి. ప్రతి ఒక్కరు వాటర్ can కొనుక్కోవడమే కదా మనం. లేదు నాకు గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ ఒక ట్యాప్ వస్తుంది, దాంట్లోనే మేము బాటిల్లో పట్టుకుని తాగుతున్నాం అనే గ్రామం ఉందా లేదా? ఉన్నాయా లేవా సార్? ప్రతి గ్రామం అంటే మనం దాదాపు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం టీడీపీ వైసీపీ జనసేన బీజేపీ కాంగ్రెస్ అని కాదు, డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది. అంటే గవర్నమెంట్ ఇచ్చే వాటర్ మన స్నానానికి, బాత్రూమ్ కడుక్కునేదానికి, ప్లస్ బాత్రూమ్ మనం లాట్రిన్కి ఉపయోగించే లేదా గేదెలకు ఉపయోగించే వాటర్. కానీ నేను డైరెక్ట్ గా పట్టుకొని తాగాను లీస్ట్ వాటర్ సెక్షన్ అనమాట. ఇంకా దోమల గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
రాత్రి పూట మనం నలుగురు కావాలంటే అసలు బయట పడుకోవాలంటే ఆరు బయట అందరూ డెబ్బైలోనూ అరవైలో అందరూ బయట పడుకున్న వాళ్ళమే. హాయిగా చాపలు వేసుకున్నా లేకపోతే బయట మిద్ది మీద అందరూ పడుకున్న వాళ్ళు. ఈ రోజు ఆ ఆ క్షణాలు పోయినాయి. సరే, క్షణాలు పోయినాయి ప- పక్కన పెడితే మొదలు వాళ్ళ ఇంట్లో కూర్చోవచ్చు. రాత్రి అయితే అది ఒక యుద్ధం లాగా ప్రతి ఇంట్లో అప్పట్లో కత్తి యుద్ధాలు చేసేమో లేదు కానీ మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక బ్యాట్ ఉంటుంది. బ్యాట్ లేని ఇల్లు ఉందండి ఎక్కడైనా? దోమల బ్యాట్ లేని ఇల్లు ఉందా? ప్రతి ఇంట్లో రాత్రి ఆరైతే ఏడైతే ఒక పెద్ద ఫైటింగ్ అని కత్తి కాంతారావు గారు ఉండేవారు. సో ఆయనలాగా మనం ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫైటింగ్ ఉన్నారు. సో ఈ బేసిక్ నీడ్స్ అంటే కో- రోడ్లు, కాలువలు ఎక్కువ కోరుకోవట్లేదు. అసలు ముందు బేసిక్ నీడ్స్ దాటండి. ఒక ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఒక చిన్న స్కానర్, బేసిక్ టెస్ట్ కదండి. డ్రైవింగ్ టెస్ట్కి వెళ్తే మనం పెద్ద డ్రైవ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఇంటికాడే ఉండి రేపు పొద్దున్న రోడ్డు మీద నువ్వు వంద మందిని, యాభై మందిలో, పది మందిలో చంపే.